పదమూడు మంది ఎమ్మెల్యే ఒక్కరు కాదు ఇద్దరు కాదు పదమూడు మంది ఎమ్మెల్యేలు అక్కడే సార్ చెప్తాను కూతరుపట్టు మురళి ఉన్నాడు నాని ఉన్నాడు సుధీర్ ఉన్నాడు పాను ఉన్నాడు జగన్మోహన్ అందరూ ఉన్నారు మంది ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నారు ఇన్చార్జ్ ఉన్నారు అందరు చైర్మన్ ఉన్నారు అయినప్పుడు అయినా రాలేదు ఎందుకంటే కనపడతారు ఎందుకంటే ప్రతి ఒక్క కూడా వేసి సంరక్షణలో ఉంది అంతమంది స్టాఫ్ బ్రహ్మాండంగా పనిచేస్తారు కంటిన్యూస్ కూడా ఇంత ముందు కంటే కూడా బాగుందని చెప్పేసి అందరూ కూడా కితాబ్ ఎలా అయితే రాష్ట్రం ముందుకు అభివృద్ధి తీసుకెళ్తానికి గౌరవం తీసుకెళ్తా అన్ని రంగాల్లో కూడా అన్ని మతాలను గౌరవించుకుంటారు అడ్మినిస్ట్రేషన్ వేరు ఇది వేరు అందుకని ఈరోజు పాస్ డబ్బులు మేము వేరే కులానికి మేము ఆయన కాదు ఏ మతాన్ని నమ్ముకుంటారో ఏ ధర్మాన్ని నమ్ముకుంటాను దాన్ని పరీక్ష పరిరక్షించే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది తప్ప వీళ్ళకి నమ్మకం లేనట్లు కేవలం డబ్బు అతిచ్చే విధంగా వాళ్ళ చైర్మన్ పదవి తీసుకుని ఆ రోజు మేము విభేదించాము ఈ రోజు కూడా క్లియర్ కట్ ఎవరి దైవత్వం మీద ఎందుకు నమ్మకం లేదో అతను మాట్లాడటం తృప్తి కాదు సౌక్ కాదు ఇలా డైవర్షన్ పార్టీ చేస్తారు వాళ్ళు చేసినటువంటి అన్యాయం బయటకు వస్తాయి అది దాని విధంగా ఈ తప్పుడు మాట